Hi friends, welcome to my channel. రోహిణి మీద ఒట్టు వేయించి మనోజ్ చేతే గుండె పగిలే నిజాలను బయట పెట్టించిన సత్యం షాక్లో ప్రభావతి. అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆ నిమ్మకాయలను నేను ఎక్కడా కూడా మంత్రించి తీసుకురాలేదు. దారిలో నిమ్మకాయల్ని కొనుక్కొని వచ్చి పసుపు కుంకుమ జల్లి దానికి దారం కట్టి ఇక్కడికి తీసుకొచ్చి పెట్టాను అని బాలు అయితే ఒప్పుకుంటాడు. ఎందుకురా ఇదంతా చేశావని ప్రభావతి అడుగుతూ ఉంటే, ఎలకని పట్టుకోవడానికి బోన్లో ఉల్లిపాయ పెడతారు, మీ ఇద్దరిని పట్టుకోవడానికి నేను ఈ నిమ్మకాయని పెట్టాను. ఇద్దరు కూడా ఎలక బోనులో ఎలా పడుతుందో అలాగే మీరిద్దరూ కూడా చిక్కారు అని బాలు అయితే అంటూ ఉంటాడు. ఏరా నగలు మింగినోడా, అసలు నా భార్య నగలే దొరికినీరా, నువ్వు మనిషి పుట్టుకే పుట్టావా అని అడుగుతూ ఉంటాడు బాలు. అసలు ఆడవాళ్ళ నగల్ని కొట్టేసి ఆడవాళ్ళ నగలు మింగేసి బ్రతకాలనుకుంటున్నావు, అది ఒక బ్రతికేనా అని బాలు అడిగేసరికి ఇక రోహిణి అయితే బాలు మాటలు జాగ్రత్తగా రాని, నోటికొచ్చినట్లు మాట్లాడితే మర్యాదగా ఉండదు అని రోహిణి అంటూ ఉంటుంది. అదేంటి పార్లలమ్మ, నీకు అంత కోపం వచ్చింది, మరి నా భార్య నగలు మింగేయడానికి నీ భర్తకి నోరొస్తుందా అని అడుగుతూ ఉంటాడు బాలు. మరి ఏ తప్పు చెయ్యలేని వాళ్ళైతే మీరిద్దరు ఎందుకు ఆ నిమ్మకాయల్ని బయటికి విసిరేస్తున్నారు అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ప్రభావతి అయితే ఇంట్లో ప్రశాంతంగా నిద్ర పట్టడం లేదు, అందుకే బయటికి విసిరేస్తున్నాము, అయినా ఈ నిమ్మకాయల్ని మేమేమి దొంగతనంగా విసిరేయడం లేదు అని ప్రభావతి చెప్తుంది. మీకు అంత ఇబ్బందిగా ఉంటే అందరి ముందే బయట విసిరేయచ్చు కదా, మరి అందరూ పడుకున్న తర్వాతే ఎందుకు మీరు విసిరేస్తున్నారు అని బాలు అడుగుతాడు. అసలు నాకు నిద్ర పట్టడం లేదు, అందుకనే విసిరేస్తున్నాను అని మనోజ్ చెప్పంగానే, మేమందరం ప్రశాంతంగానే పడుకున్నాం కదా, మరి మీకు మాత్రం ప్రశాంతంగా నిద్ర ఎందుకు పట్టడం లేదు? ఆ నగలు మీరు తీశారు కాబట్టే మీకు ప్రశాంతంగా నిద్ర పట్టడం లేదు అని అంటూ ఉంటుంది మీనా. ఏం మాట్లాడుతున్నావే నువ్వు, మర్యాదగా మాట్లాడు అని ప్రభావతి మీనాని తిడుతూ ఉంటుంది. ఏంటి మీరు చేసిన తప్పుని సమర్థించుకుంటున్నారా? నా నగల్ని ఆ రోజు మొత్తం కూడా మీకు ఇచ్చి భద్రంగా దాచిపెడతారేమో అనుకున్నాను, ఇలాగ మీ కొడుకుకి ఇచ్చి అమ్మేమంటారని అస్సలు కూడా అనుకోలేదు అని మీనా ప్రభావతిని నిలదీస్తూ ఉంటుంది. దానికి ప్రభావతికి చాలా కోపం వస్తుంది. ఇక కోపం వచ్చి వెంటనే మీనాని కొట్టబోతూ ఉంటే అప్పుడే సత్యం ప్రభావతి చెయ్యి గట్టిగా పట్టుకుంటాడు. చేసిన తప్పుని సమర్థించుకుంటూ ఇప్పుడేమో ఏమీ తెలియనట్టు మీనా మీద చెయ్యి లేపుతున్నావా, ఇంటి కోడల్ని కొట్టాలని చూస్తున్నావా అంటూ చెయ్యి విదిలిస్తాడు. దాంతో అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక సత్యం మనోజ్ని నిలదీస్తూ ఉంటాడు. చెప్పరా, ఆ నగల్ని ఏం చేశావు, నువ్వే కదా ఆ నగల్ని అమ్మేసింది, చెప్పు అని అడుగుతూ ఉంటే నేను కాదు నాన్న, నేను కాదు అని అంటూ ఉంటాడు మనోజ్. ఆయన కాదని చెప్తున్నాడు కదా మావయ్య, వదిలేసేయండి అని అంటూ ఉంటుంది రోహిణి. నేను కాదు నాన్న, అయినా నాలాంటి బిజినెస్ మ్యాన్కి ఈ బోర్డు నగలే కావాలా అని మనోజ్ అయితే వెళ్ళిపోతూ ఉంటాడు.
అప్పుడే బాలు, ఈరోజు ఈ నగలు గోల తేలే వరకు నువ్వు ఇక్కడి నుంచి అడుగు కూడా నువ్వు వెయ్యలేవు. చెప్పు, నిజంగానే నా భార్య నగలు కొట్టేశావు కదా, లేకపోతే నీకు అప్పటికప్పుడు నాలుగు లక్షలు ఎక్కడి నుంచి వస్తాయి అని అడుగుతూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక మనోజ్ అయితే నా పార్క్ ఫ్రెండ్ ఇచ్చాడని చెప్పాను కదా అని అంటూ ఉంటే, సరే నీ పార్క్ ఫ్రెండ్ని ఫోన్ చేసి నేనే ఇచ్చానని చెప్పించు, ఆల్రెడీ వాణ్ణి నేను కలిశాను, వాడు ఒక్క రూపాయి కూడా నీకు ఇవ్వలేదని చెప్పాడు అని అంటూ ఉంటాడు బాలు. లేదు, వాడు అబద్ధం చెప్తున్నాడు, వాడే నాకు డబ్బులు ఇచ్చాడు అని మనోజ్ అనంగాల్ని, మరి ఫోన్ చేయించమని చెప్తున్నాను కదా, వాడే ఇచ్చాడని చెప్పించు అని బాలు అంటాడు. ఇంతలో రవి, శృతి కూడా ఫోను చేయించండి, ఎందుకు అంతలా భయపడిపోతున్నారు, మీ ఫ్రెండ్ చేతే చెప్పించండి అని అంటూ ఉంటే, ఇంతలో మీనా అయితే, ఏంటి రోహిణి, నా భర్తని నోటికొచ్చినట్లు మాట్లాడుకో అని ఇష్టం వచ్చినట్లు మాట్లాడావు కదా, ఆ డబ్బులు తన ఫ్రెండే ఇచ్చాడని మీ ఆయన్ని ఫోన్ చేసి చెప్పించమను అని మీనా రోహిణిని ప్రశ్నిస్తుంది. తరువాత ఇక సత్యం కూడా అలాగే అంటాడు. అప్పుడు ఇంకా నేను చెయ్యను అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. నువ్వు చేస్తావా లేకపోతే రెండు తగిలించమంటావా అని మనోజ్ని బాలు అయితే కొట్టబోతూ ఉంటాడు. అప్పుడే ఇక మొత్తం నేనే నగల్ని తీశాను అని నిజాన్ని ఒప్పేసుకుంటాడు మనోజ్ అయితే. అమ్మే నగల్ని నా చేతికి ఇచ్చింది, అవి తాకట్టు పెట్టాలని వెళ్ళాను, ఏం చెయ్యలేని దిక్కుతోచని పరిస్థితిలో ఆ నగలని తాకట్టు పెట్టడానికి వెళ్ళినప్పుడు సగం డబ్బులే వస్తాయని చెప్పారు, అందుకని నగల్ని అమ్మేశాను పూర్తి డబ్బుల కోసం అంటూ మనోజ్ అయితే నిజాన్ని బయట పెడతాడు. అప్పుడు ఇక అది విని సత్యమైతే మనోజ్ చెంప పగలగొడతాడు. నా కడుపున చెడబుట్టావు కదరా నిన్ను అని కొట్టబోతూ ఉంటే అప్పుడే ప్రభావతి అయితే, ఆగండి, ఏదో దిక్కుతోచని పరిస్థితిలో వాడు తీసుకున్నానని చెప్తున్నాడు కదా అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడు ఇక సత్యమైతే, నిన్ను మాట్లాడొద్దు, నీ దగ్గరికి వస్తానని చెప్పాను కదా, నోరు మూసుకో అని అంటూ ఉంటాడు సత్యం. ఏంటమ్మా రోహిణి, విన్నావు కదా, నీ భర్తే మీనా నగల్ని తీసింది, మరి ఇప్పుడేమంటావు అని రోహిణిని అడుగుతూ ఉంటాడు. అప్పుడు ఇక రోహిణి అయితే అది అది అని తడబడుతూ ఉంటుంది. నిజం చెప్పు రోహిణి, ఈ నగల్ని నీ భర్తే తీశాడని నీకు తెలుసు కదా అని అడుగుతూ ఉంటుంది శృతి. నీ తడబాటు చూస్తుంటే నాకు అలాగే అనిపిస్తుంది అని అనంగానే అప్పుడే రోహిణి అయితే తెలుసు అని సమాధానం చెప్తుంది. నీ భర్తే ఆ నగలు తీశాడని తెలిసినా సరే నువ్వు వాణ్ణే సమర్థించు వస్తూ ఉన్నావు. బాలు నిలదీస్తూ ఉంటే బాలుని నోరు మూసుకోమన్నావు. అసలు నువ్వు కూడా వీళ్ళలాంటి దానివేనా? అంటే నువ్వు కూడా అబద్ధాలు మోసాలు చేసేదానివేనా అని అడుగుతూ ఉంటాడు సత్యం. అంటే నువ్వు కూడా ఇలా అబద్ధాలు మోసాలు కూడా చేస్తుంటావన్నమాట, అందుకే అంత ఈజీగా నువ్వు తప్పించుకోవాలని చూసావు అని రోహిణిని కూడా నిలదీస్తూ ఉంటాడు. ఏంటండి మీరు ఇంటి కోడల్ని పట్టుకొని అలా మాట్లాడుతున్నారు అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి.
నిజాన్ని నిలదీసిన ఇంటి కోడల మీద నువ్వు చేయి చేసుకోవాలనుకున్నావు, మరి అది తప్పు కాదా? మరి అలాంటప్పుడు నీకు కోడలని గుర్తుకు రాలేదా? అంటే డబ్బులుంటేనే కోడలా, డబ్బులు లేకపోతే నీకు మనుషులుగా అనరా? చిచ్చి, నువ్వు ఇంతకీ దిగజారిపోయావా? నీ ఇంట్లోనే నువ్వు దొంగతనం చేసి, పైగా మీనా వాళ్ళ పుట్టింటిని మా అమ్మని నువ్వు ఎన్ని మాటలు అన్నావో, మీనా వాళ్ళ అమ్మగారే నకిలీ నగలు ఇచ్చారని వాళ్ళ మీద పడి ఏడ్చావు కదా. అసలు నీకు ఆ దేవుడు బుద్ధి అనేది పెట్టాడా లేదా? నిన్ను చేసుకున్నందుకు ఈరోజు నేను ఎంతో సిగ్గుపడుతున్నాను. నీలాంటి భార్య ఉన్నందుకు నేను మాత్రం ఈరోజు ఎంతో బాధపడుతున్నాను అని అంటూ ఉంటాడు సత్యం. అది కాదండి, వాడి బాధ చూడలేక నేను అలా చేయాల్సి వచ్చింది, కానీ లేకపోతే నేను నేనెందుకు నగల్ని తీస్తాను? అందులోనూ ఈ పూలు అమ్ముకునే దాని నగలు నాకేం అవసరం అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఆ పూలు అమ్ముకునే దాని నగలతోనే నీ కొడుకుని కాపాడాలనుకున్నావు, అయినా సరే ఇంత చేసినా ఎంతమంది ముందు నువ్వు దొంగవని దొరికిపోయినా నీలో పొగరు మాత్రం దిగలేదు అని అంటూ ఉంటాడు సత్యం. అవును నాన్న, నువ్వు చెప్పింది నిజమే, చూసావా ఎలా మాట్లాడుతుందో అని అంటూ ఉంటాడు బాలు. ఆ రోజు నలభై లక్షలు మింగేసినోణ్ణి ఏమీ చెల్లినట్టు ఇంటికి తీసుకువచ్చింది. ఇప్పుడేమో మీనా నగల్ని కూడా ఇచ్చేసింది. రేపటి రోజున ఇంకెన్ని విచిత్రాలు చేస్తారో వీళ్ళిద్దరూ కూడా అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక సత్యమైతే అంటూ ఉంటాడు, నాకు తెలియకుండా కనీసం ఒక భర్తగా నాకు గౌరవం ఇవ్వకుండా వాడు చేసే తప్పులన్నీ సమర్థించుకుంటూ వచ్చి కోడలు నగలు కూడా వాడి చేతికి ఇచ్చి అమ్మేసుకోమని ఇచ్చావే, అప్పుడే నువ్వు నా దృష్టిలో భార్యగా ఇక లేవు. నీకు నాకు ఎటువంటి సంబంధం లేదు. నీతో నేను ఇక మాట్లాడను కూడా మాట్లాడను. ఈ రోజు నుంచి నాకు నీకు ఎటువంటి సంబంధం లేదు అని అంటూ ఉంటాడు సత్యం. ఇక ఆ మాట విని ఒక్కసారి ప్రభావతి షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడు ఇక ప్రభావతి అయితే, ఏంటి నాతో మాట్లాడరా అని అంటూ ఉంటుంది ప్రభావతి. అవును, ఇన్ని రోజులు కూడా నువ్వు చేసే ప్రతి తప్పుని కూడా సమర్థించుకుంటూ వచ్చాను. ఇంకా అస్సలు కూడా నా వల్ల కాదు, నిన్ను తట్టుకోవడం కూడా నా వల్ల కాదు. ఇప్పుడు నీ ఇష్టం వచ్చినట్లు నీ దగ్గర ఉన్న నగలు డబ్బుని కూడా వాడికే ఇవ్వాలనుకున్నావు. ఏరా బిజినెస్ మ్యాను బిజినెస్ మ్యాను అంటున్నావే, ఇదే నా బిజినెస్ మ్యాన్ అంటే? ఇంట్లో ఉన్న ఆడవాళ్ల నగల్ని తీసుకువెళ్ళి ఏమీ తెలియని అమాయకుల్లాగా ఇంటికి వచ్చి నటిస్తున్నావు. అసలు నువ్వు ఛీ, నిన్ను ఇక తిట్టడానికి కూడా తిట్లు లేవురా అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక రోహిణి అయితే, మావయ్య మీరేమీ బాధపడకండి, మీనా నగలకి ఎంత డబ్బు అయిందో అంత డబ్బు నేను తీసుకొచ్చి ఇచ్చేస్తాను అని రోహిణి అంటూ ఉంటుంది. తీసుకొచ్చి ఇచ్చేస్తావా? ఎందుకమ్మా నీ భర్తకి ఇంత అవమానం జరిగాక, నీ భర్త దిగజారిపోయే స్థితికి వచ్చాక డబ్బులు తీసుకొచ్చి ఇస్తావా? అయినా నువ్వు అడిగిన ప్రతిసారి డబ్బులు తీసుకొచ్చి ఇస్తున్నావు కాబట్టి వీడిలా సోమరిపోతులా తయారయ్యాడు అని అంటూ ఉంటాడు సత్యమైతే. వాడు చేసే ప్రతి పనిని కూడా నువ్వు సమర్థిస్తున్నావు కాబట్టి ఎందుకు కూడా పనికి రాకుండా పోతున్నాడు.
మీరు రోహిణిని ఏమీ అనొద్దు, వాడి టైం బాగోక ఇలా జరిగింది.
నువ్వు ప్రభావతి ఇద్దరు కూడా వాడు చేసే మోసాలను చెప్పే అబద్ధాల్ని సమర్థిస్తూ వాణ్ణి ఇలా తయారు చేశారు అని సత్యం అంటూ.
రేపటి రోజున వాడు కోటీశ్వరుడే. రోహిణి వాళ్ళ నాన్న ఆస్తి మొత్తం కూడా వాడికే ఇస్తాడు కదా అని అంటూ ఉంటుంది ప్రభావతి.
అప్పుడే ఇక రోహిణి వాళ్ళ నాన్నని నువ్వు చూసావా అని అడుగుతూ ఉంటాడు సత్యం. వాళ్ళ నాన్న నీతో ఎప్పుడైనా మాట్లాడా అని అడగడంతో ప్రభావతి ఇక అదేంటండి రోహిణి చెప్తుంది కదా అని అంటూ ఉంటుంది ప్రభావతి. రోహిణి చెప్తుంది అంతే, కానీ వాళ్ళ నాన్నని ఇప్పటి వరకు కనీసం ఫోటోలో కూడా చూడలేదు. వాళ్ళ నాన్న పేరేంటో కూడా నీకు నీ కొడుకు కూడా తెలీదు. అలాంటప్పుడు రోహిణి మాటలు ఎలా నమ్మాలి? అయినా ఎప్పుడో అత్తగారి సొమ్ము వస్తుంది కదా అని ఇప్పుడు బద్ధకంగా ఉండమంటావా? అయినా అత్తగారి సొమ్ము మీద బ్రతికే బ్రతుకు కూడా ఒక బ్రతికేనా అని అడుగుతూ ఉంటాడు మనోజ్ని సత్యమైతే. రే మీ అత్తగారి సొమ్ము మీద బ్రతకాలని అనుకుంటున్నావు అంటే నీకు నువ్వు కష్టపడి బ్రతకాల్సిన అవసరం లేదా అని అడుగుతూ ఉంటే అప్పుడే బాలు అయితే ఊరికినే వస్తే ఫెనాయిల్ కూడా తాగే రకం నాన్నవాడు, అత్తగారి సొమ్ముని ఎందుకు వదిలిపెడతాడు అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ప్రభావతి అయితే ఇక ఆపండ్రా, ఎందుకు మీరందరూ కూడా ఇలా మాట్లాడుతున్నారు అని ప్రభావతి గట్టిగా అరుస్తుంది. అదేంటంటే తప్పు చేసింది మీరు, మళ్ళీ మీకు మీరే సమర్థించుకుంటారేంటి అని శృతి అంటూ ఉంటుంది. ఛీ, ఇంట్లో వాళ్ళందరి ముందు కూడా వీడి వల్ల ఒక దొంగవయ్యావో, అలాగే దోషిలా నిలబడ్డావో, అసలు ఎలా బ్రతుకుతున్నావే నువ్వు, నిన్ను చూస్తుంటేనే అసహ్యమేస్తుంది అని సత్యమైతే అంటాడు. అప్పుడే ప్రభావతి కోపంగా గదిలోకి వెళ్ళి తలుపు వేసుకుంటుంది. అలా కోపంగా గదిలోకి వెళ్ళి తలుపు వేసుకున్న ప్రభావతిని చూసి మనోజ్ అయితే అమ్మా తలుపు తీయమ్మా, తలుపు తీయి అని అంటూ ఉంటాడు. ఎంత కొట్టినా కూడా ప్రభావతి అయితే తలుపు తీయదు. మావయ్య మీరన్నా పిలవండి, అత్తయ్య బయటికి వస్తారు అని రోహిణి అడుగుతూ ఉంటుంది. నేను పిలిస్తే ఎందుకు వస్తుందమ్మా, అదిగో నగలు మింగినోడు, లక్షలు మింగినోడు, పార్కులో పల్లీలు తినేవాడు, గుడి ముందు అడుక్కు తినే వెధవ, వాడు పిలిస్తేనే వస్తుంది, వాణ్ణే పిలుచుకోమను అని అంటూ సత్యమైతే రోహిణికి సమాధానం చెప్తాడు. తర్వాత కామాక్షికి ఫోన్ చేస్తుంది రోహిణి. జరిగిందంతా కూడా చెప్తుంది. అప్పుడే కామాక్షి అయితే వస్తుంది. వచ్చి సత్యాన్ని బ్రతిమలాడుతూ ఉంటుంది. ఏదో పొరపాటున చేసేసిందిలే అన్నయ్య, ఏదో ఈ ఒక్కసారికి క్షమించి వదినతో మాట్లాడు అని అంటూ ఉంటుంది కామాక్షి. లేదమ్మా, ఈరోజు నా పరువు తీసింది, ఇంటి కోడలు నగల్ని దొంగతనం చేసి కుటుంబానికి వంశానికి కూడా ఎనలేని మచ్చ తీసుకొచ్చింది అని అంటూ ఉంటాడు సత్యం. అలా కాదన్నయ్య, నువ్వు ఇప్పటి వరకు ఎప్పుడూ కూడా వదినతో ఇంత కోపంగా మాట్లాడలేదు, అలాగే తనతో పూర్తిగా మాట్లాడడం కూడా మానేయలేదు. ఎన్ని గొడవలు జరిగినా కూడా నువ్వు వదిన్ని తప్పుని క్షమిస్తూనే వచ్చావు కదా, మరి ఇప్పుడు ఎందుకన్నయ్య అలా మాట్లాడుతున్నావు? పోనీ వదిన ఏం చేస్తే నువ్వు క్షమిస్తావో చెప్పు, అదే చేస్తుంది అని అడుగుతూ ఉంటుంది కామాక్షి. అప్పుడే సత్యమైతే మీనాకి క్షమాపణ చెప్పాలి అని షాక్ ఇస్తాడు. ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక కామాక్షి అయితే ఏంటని నేను చెప్పేది అని అనగానే మీనా నగల్ని తన కొడుక్కిచ్చి మీనా నగల్ని అమ్మించేసినందుకు మీనాకే క్షమాపణ చెప్పాలి అని అంటూ ఉంటాడు సత్యం. ఏంటి ఈ పూలు అమ్ముకునేదానికి నేను క్షమాపణ చెప్పాలా? అది ఈ జన్మలో జరగదు. ఏమే ఈ నగల గురించి ఇంత రాద్ధాంతం చేస్తున్నావు? ఈ నగలన్నీ నీ పుట్టింటి దగ్గర నుంచైనా తీసుకువచ్చావా? ఎవరికి కావాలి నీ బోడి నగలు? నేను చూడని నగలా అని వెంటనే తన చేతికి ఉన్న బంగారపు గాజుల్ని తీసి మీనా ముఖానికి విసిరి కొడుతుంది. అప్పుడే ఇక బాలుకి చాలా కోపం వస్తుంది. బాలుకి కోపం వచ్చి అసలు ఏంటి నువ్వు ఇలా ప్రవర్తి నగలు ఎందుకు అమ్మేశావని నువ్వు చేసిన తప్పుని అడిగినందుకు నీ నగల్ని తీసి నా భార్య ముఖాన్ని మీద కొడతావా? అసలు నువ్వు మనిషివేనా అని అడుగుతూ ఉంటాడు బాలు. రే ఎక్కువ మాట్లాడుకో అని అంటూ ఉంటుంది ప్రభావతి. నువ్వు కూడా ఎక్కువగా మాట్లాడుకో, ఇప్పటి వరకు సహనంతో ఓర్చుకున్నాను, తల్లివని కూడా చూడను. ప్రతి విషయంలో మీనాని నిందిస్తూనే ఉంటావు. నువ్వు నీ కొడుకు చేసే పనులు అంతకన్నా దిగజారిపోయే ఉన్నాయి. నీ దగ్గర తప్పు పెట్టుకొని మీనానంటావేంటి? అసలు నీలాంటి ఆడదాన్ని ఎక్కడా చూడలేదు. కన్న కొడుకుని పట్టించుకోవు అంటే కొడుకు కూడా కోటీశ్వరుడు అయ్యుంటేనే పట్టించుకుంటున్నావు, డబ్బుతో బంధాలు నిలబడతాయి అనుకుంటున్నావా అని అంటూ ఉంటే అప్పుడే ప్రభావతి అయితే ఏంట్రా బంధాల గురించి నువ్వు చెప్తున్నావా? నువ్వు మాట్లాడుకురా, అసలు బంధాలు విలువే తెలియని వాడివి నువ్వు. నా కొడుకుని నువ్వే కదరా పొట్టను పెట్టుకున్నావు, ఇప్పుడు నా గురించి మాట్లాడుతున్నావా నువ్వు? ఆ కొడుకుని పొట్టను పెట్టుకున్నావు కాబట్టి మిగతా ఇద్దరు కొడుకుల్ని కూడా సంతోషంగా చూసుకోవాలని నేను అనుకుంటున్నాను. వాళ్ళని కూడా నువ్వు సంతోషంగా బ్రతకనిచ్చేలా లేవు అని ప్రభావతి అంటూ ఉంటే అప్పుడే ఇక చాలా కోపం వస్తుంది సత్యానికి. ఆపు, ఎవరే ఎవరే మన కొడుకుని చంపింది? మన కొడుకుని చంపింది ఎవరో నీకు తెలుసా అని అడుగుతూ ఉంటా అంటూ ఉంటాడు సత్యం. నాన్న అని బాలు ఆపబోతూ ఉంటే లేదురా, ఇప్పటికైనా దీనికి నిజం తెలియాలి, నిజం తెలిస్తేనే దీని నోరు మూతపడుతుంది అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక మనోజ్ని తీసుకువచ్చి రోహిణి తల మీద చెయ్యి వేయించి ఇప్పుడు చెప్పరా, ఇప్పుడు నిజం చెప్పు, ఆ రోజు మీ అన్నయ్య చావుకి కారణం ఎవరు అని అడుగుతూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక మనోజ్ అయితే వాణ్ణి అడుగుతారేంటండి అని అంటూ ఉంటుంది ప్రభావతి. వాణ్ణి అడక్క ఇంకెవరిని అడగాలి చెప్పరా, ఆ రోజు మీ అన్నయ్యని చంపిందెవరు, నీ భార్య మీద ఒట్టేసి నిజాన్ని బయటపెట్టు అని అంటూ ఉంటాడు సత్యం. ఏంటి మనోజ్, ఎందుకు అలా ఆలోచిస్తున్నావు చెప్పు, ఈ రౌడీ బాలునే మీ అన్నయ్యని పొట్టను పెట్టుకున్నాడని చెప్పు అని అంటూ ఉంటుంది రోహిణి కూడా. అప్పుడే మనోజ్ అయితే రోహిణి మీద ఒట్టేసి అబద్ధం చెప్పలేక ఇక నిజాన్నైతే బయట పెడతాడు. ఆ రోజు మా అన్నయ్యని చంపింది బాలు కాదు, నేనే నేనే వాణ్ణి నీళ్ళల్లోకి తోసేశాను. బాలు ఆ నిందని తన మీద వేసుకొని జైలుకి వెళ్ళాడు అని నిజాల్ని బయట పెడతాడు. అది విని ఒక్కసారే ప్రభావతి షాక్ అయిపోతూ ఉంటుంది. విన్నావు కదా, నీ కొడుకే తన నోటితోనే నిజాన్ని బయట పెట్టాడు. అదే నీ మీద ఒట్టేసి నిజం చెప్పమంటే వాడు ఖచ్చితంగా అబద్ధమే చెప్తాడు. నువ్వు పోయినా పర్వాలేదు అనుకుని అంత దుర్మార్గుడు వీడు. అందుకని తన భార్య మీద ఒట్టేసి నిజాన్ని చెప్పమన్నాను. ఇప్పటికైనా అర్థమైందా అసలు ఎవరు నేరస్తులు ఎవరు హంతకులు అనేది ఇప్పటికైనా నీకు తెలిసిందా అని అంటూ ఉంటాడు సత్యం. ఇన్ని సంవత్సరాలు ఈ నిజాన్ని గుండెల్లోనే దాచుకున్నాను. ఏనాడు కూడా బాలు ఈ నిజాన్ని బయట పెట్టాలని అనుకోలేదు. నువ్వు తన భార్యని అవమానించినా తనని అవమానించినా ఎప్పుడూ కూడా భరించాడు, కానీ కనీసం ఒక్క మాట కూడా బయట పెట్టలేదు. అలాంటి ఎంతో గొప్ప మనసున్నవాడే నా కొడుకు అని అంటూ ఉంటాడు సత్యం. వీళ్ళకి ఆస్తి లేకపోవచ్చు, డబ్బులు లేకపోవచ్చు, కానీ బంధాలు విలువ తెలుసు, మనుషుల్ని ఎలా గౌరవించాలో తెలుసు. నీకు నీ కోడలికి నీకు కొడుక్కి ఇదేమీ తెలియదు కదా అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ప్రభావతి నిజం తెలుసుకొని ఒక్కసారే షాక్ అయిపోతుంటుంది. ఇక మనోజ్ని ఆ చెంప ఈ చెంప వాయించేసి బాలు మీనా దగ్గరికి వెళ్ళి క్షమాపణ అడుగుతుంది ప్రభావతి. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.